రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ హాల్లో కూర్చుని ఉంటారు. అలా హాల్లో కూర్చుని ఉన్న రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ దగ్గరికి ఆర్డర్ అని చెప్పేసి వస్తూ ఉంటుంది. ఎవరు ఆర్డర్ పెట్టారు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అవని వీళ్ళు అనుకుంటూ ఉంటారు. అలా అనేసరికి శ్రీకర్ శ్రీయ వాళ్ళు బయటకు వచ్చి మేమే ఆర్డర్ పెట్టాం అని అనగానే అవని పార్వతి వాళ్ళు షాక్ అయ్యి, మీకు ఏది కావాలంటే అది వండి పెడతాను కదమ్మా, కలిసి ఉంటున్నాం కదా, నాకు చెప్తే నేను వండి పెట్టేదాన్ని కదా అని పార్వతి అంటూ ఉంటుంది. అయినా ఈ మధ్యన చూస్తున్నాను కదా, నువ్వు చాలా మారిపోతున్నావు, నీ మాట తీరు అంతా మారిపోతుంది, నీకేమైందిరా అని రాజేంద్ర ప్రసాద్ శ్రీకర్ని అడిగేసరికి శ్రీకర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఏంటి మీరు మా మీద పెత్తనం చూపించాలనుకుంటున్నారా? దీన్ని పెత్తనం అనుకోరు, నా కోసం మీ బాబు ఏం మారిపోవడం లేదు, మీ బోడి పెత్తనం ఆపితే బాగుంటుంది, పెత్తనం చూపిస్తాను మేము చెప్పేసి బోడి పెద్దరికం చూపిస్తారేంటి మా మీద అని అంటూ ఉంటుంది శ్రీయ. అలా అనేసరికి రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారిగా ఏం మాట్లాడకుండా తలదించుకుంటూ ఉంటాడు. అలా చూస్తూ పక్కకి వెళ్ళిపోతూ ఉంటాడు. మీరు మా మీద పెత్తనం చలాయించడం ఆపండి ఇకన అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటుంది శ్రీయ. అలా అనేసరికి రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. అయినా ఇంట్లో అందరిమీ వండుకొని తింటున్నప్పుడు వేరేగా వండుకొని ఎందుకు తింటున్నారు అని అడిగేసరికి ఇక శ్రీయ వాళ్ళ నాన్న అన్న మాటలకి, ఏంటి ఊరుకుంటుంటే ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు, ఏదో పోనే కదా అని ఊరుకుంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, నాకేను తిక్కలేగిందనుకో చెంప మీద ఒకటి గట్టిగా ఇస్తాను జాగ్రత్త అని గట్టిగా అంటూ ఉంటాడు అక్షయ్ శ్రీయని. అలా అనేసరికి ఒకసారిగా శ్రీయ షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న శ్రీకర్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. మనల్ని ఇక్కడ అందరూ అనేవాళ్ళే, మనల్ని అందరూ దూషించే వాళ్ళే కానీ మనల్ని ఎవరు ఇష్టపడే వాళ్ళు లేరు, మనం ఇక్కడ ఏ గుడ్డు ఉండొద్దు, వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి అంటూ శ్రేయతో అయితే అంటూ ఉంటాడు శ్రీకర్. అలా అంటూ తన రూమ్లోకి అయితే శ్రీకర్ శ్రియని తీసుకొని వెళ్ళి బట్టలు అయితే ప్యాక్ చేసేస్తూ ఉంటాడు. అలా బట్టలన్నీ ప్యాక్ చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక శ్రియ ఎంత ఆపాలని చూసినా శ్రీకర్ మరి ఆగకుండా వెళ్ళిపోవాలని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక శ్రియ అయితే వెళ్ళిపోతున్న శ్రీకర్ని ఆపడానికి చూస్తూ ఉంటుంది. ఇదంతా జరుగుతున్నందుకు అవని అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది.